క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ యొక్క సమయంలో దేవుడు, ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, యోహాను రాసిన పత్రిక 14వ అధ్యాయము 17వ వచనం చూసినట్లయితే, లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీలో కూడా నివసించును, మీలో ఉండును. ఈ లోకంలో చూసినట్లయితే ఏదైతే మనం చూస్తామో దాన్నే నమ్ముతారన్నమాట. అదేవిధంగా ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే తోమా ఆ యొక్క శిష్యుల్లో ఒకడైనటువంటి తోమా అనేటువంటి వ్యక్తిని చూసినట్లయితే ఆయనతో కూడా ఉన్న యేసుక్రీస్తు 33.5 సంవత్సరంలో ఆయన కూడా ఉన్న శిష్యుల్లో కూడా చూసినట్లయితే కూడా ఉండి ఆయన సిలువలో మరణించి మూడవ రోజున మరణించి పునరుత్థానమై లేచిన తర్వాత అందరూ శిష్యులు చెప్తే తోమా మాత్రం నేను నమ్మలేదు. నేను ఆయన వచ్చి నిలబడితే ఆయన చేతులతో మేకులు కొట్టిన ఆ యొక్క మేకులు నేను చూస్తే తప్ప నేను నమ్మనని చెప్పి ఉన్నాడు అనమాట. అటువలే అవిశ్వాసం కలిగి చాలా మంది ఉంటున్నారనమాట. అప్పుడు ఏం చెప్పున్నాడంటే దేవుడు, అవిశ్వాసం కాకుండా విశ్వాసం కలిగి నువ్వు జీవించు. ఎవరైతే విశ్వాసం కలిగి జీవిస్తారో వారు నా కుమారులు కుమార్తెలని కూడా దేవుని వాక్యం ద్వారా చెప్పి ఉన్నాడు అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే లోకంలో ఉంటున్న వారు నన్ను చూడరు, నన్ను ఎరగరు, గాని మీరు చూస్తారు, మీలో నేనున్నానని దేవుడు వాక్యం సెలవిస్తుంది అనమాట. చాలా మంది చూసినట్లయితే విగ్రహారాధనలు కానీ అదేవిధంగా చాలా వాటిని చూసి అదే ఒక దేవుడు, అదే నిజమైన దేవుడు అని గ్రహిస్తున్నారనమాట. మనమైతే దేవుడు పరలోకమందు ఉంటున్నాడు, ఆయన మన గురించి స్థలం సిద్ధపరిచి వస్తాడని మనము విశ్వసిస్తున్నాము. చూసారా, అదే గొప్ప ఆశీర్వాదం అన్నమాట. అటువలే మనము విశ్వాసం ఉంచాలన్నమాట. ఆవు గింజంత విశ్వాసం ఉంటే చాలు, ఈ కొండ ఇక్కడ నుంచి అటుకు వెళ్ళు అంటే వెళుతుందని దేవుని వాక్యం ద్వారా సెలవిస్తుంది అనమాట. అదే విధంగా మనం అవిశ్వాసం కాకుండా విశ్వాసం కలిగి మనమైతే యథార్థంగా నమ్మకంగా జీవించి ఈ లోకంలో ఉన్నంత వరకు నేను ఈ లోకానికి వెలుగు కానీ, ఈ లోకంలో వెళ్ళిన తర్వాత నేను ఈ లోకానికి, మీరు ఈ లోకానికి వెలుగని దేవుడు మనకు చెప్పి ఉన్నాడు అనమాట. అదే విధంగా మనం నడుచుకున్న అలవాట్లను బట్టి, అదేవిధంగా తీర్మానాలను బట్టి, ప్రవర్తన బట్టి, చూపులు బట్టి, మాటలు బట్టి కూడా మన కూడా ఉంటున్న వారు మన కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, మనము పనిచేస్తున్న పనికాడ కానీ వారు కూడా గ్రహిస్తుంటున్నారనమాట. మనల్ని ఎవరు చూడలేదు అనుకోవద్దండి, ఎంతో మంది మనల్ని చూస్తారు.
అదే విధంగా మనం మాట్లాడుతున్న మాట తీరు కానీ, చూస్తున్న చూపులు కానీ, తలంపులు కానీ, వీడు ఏ విధంగా ఉంటున్నాడని చూస్తున్నప్పుడు యథార్థంగా అన్ని విషయంలో కూడా యథార్థంగా ఉన్నాడు, కరెక్ట్‌గా ఉన్నాడు, పరిశుద్ధంగా ఉన్నాడని వారు ఒకరోజు లేకపోయినా ఒకరోజు నిన్ను చూసి, ఎందుకు ఇలాగ నువ్వు ఉన్నావు, మా విధంగా మేము ఎలా అయితే ఉంటున్నాము, ఎంజాయ్‌గా చేస్తున్నావు, నువ్వు ఉండవు అన్నప్పుడు, దేవుడు నాకు చెప్పిన యొక్క వాక్యానికి నేను లోబడి జీవిస్తాను. ఒక రోజు అనేది రాబోతున్నది. ఆ రోజున దేవుడు అనేది వచ్చి ప్రతి ఒక్కరిని తీర్మానమించినప్పుడు ఆ యొక్క తీర్పులో మనము దేవుని వాక్యానికి లోబడి జీవించినట్లయితే మనల్ని పరలోక రాజ్యాన్ని తీసుకుని, లేకపోతే నరకానికి తీసుకువెళ్తారని ఎప్పుడైతే నువ్వు వారికి చెప్తావో ఆ క్షణమందే చాలా మంది కూడా దేవుణ్ణి రక్షణ పొందుకున్న వారు చాలా మంది చూడవచ్చు అనమాట. అటువలనే మనము మనలో ఉంటున్నాడని, దేవుడు ఉంటున్నాడని నువ్వు విశ్వసించి యథార్థంగా నమ్మకంగా నువ్వు జీవించి దేవుని యొక్క వాక్యానికి నువ్వు లోబడి జీవించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించి, అదేవిధంగా ఈ లోకంలో సమాజంలో నిన్ను ఆశీర్వదించి ఉన్నతమైన స్థానంలో ఉంచుతారని ప్రభు పేరట మనవి చేస్తూ, ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, దేవా, ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాలోను, ఈ లోకంలో ఉంటున్న వారు ఎరగరు కానీ మేము ఎరుగుతున్నాం. మీరు మాలోను మా హృదయంలో ఉంటున్న మేము నమ్ముచు విశ్వసిస్తున్నాము తండ్రి. దేవా, ఈ లోకంలో మేము ఒక సాక్షిగా, ఒక వెలుగుగా మీరు మమ్మల్ని ఉంచున్నారు. అదేవిధంగా దేవా, మీ యొక్క వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరితో మీరు సూటిగా మాట్లాడమని, అదేవిధంగా దేవా, మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు గారి నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో God bless you. Amen.